ఆదిలాబాద్ జిల్లాలో స్థిరాస్తి వ్యాపారుల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. ప్రభుత్వ అసైన్డ్ భూముల్లో పాగా వేసే దందా సాగుతోంది. అందివచ్చిన అవకాశాలను అనుకూలంగా మార్చుకునే అమాయకులకు టోపీ పెట్టే తతంగం జోరుగా కొనసాగుతోంది.
ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆదిలాబాద్, బట్టి సావర్గా, మావల శివారు ప్రాంతాల్లోని 131, 49, 170 సర్వే నెంబర్లలోని వందల ఎకరాల ప్రభుత్వ భూములు లెక్కపత్రం లేకుండా పోతోంది. ప్రభుత్వం కేటాయించిన భూములకు సర్కార్ జీవో నెంబర్ 1406 ప్రకారం నిరభ్యంతర పత్రం జారీ చేస్తోంది. ఈ నిబంధనలకు లోబడి జిల్లాల పునర్విభజన కంటే ముందు కొందరు అధికారులు జారీ చేసిన ఎన్ఓసీల్లో ఏవి అసలైనవో ఏవి నకిలీవో తెలియట్లేదు. ఒక్కో సర్వే నెంబర్లో భూముల కోసం బై నంబర్లు వేసుకుంటే ఇద్దరు ముగ్గురేసి దస్త్రాలతో అనధికారికంగా విక్రయాలు చేసే దందా సాగుతోంది. తద్వారా అసలైన అసైన్డ్ దారులు ఎవరనేది తెలియక వివాదాస్పదమవుతోంది. ఆదిలాబాద్, బట్టి సావర్గాం, మావల శివారులో కోట్ల విలువైన కొన్ని లేఅవుట్ల క్రయ విక్రయాల వెనుక రాజకీయ నేతల హస్తం ఉందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. సర్వే నెంబర్ల వారీగా ఆరా తీస్తే అక్రమార్కుల భాగోతం వెల్లడయ్యే అవకాశం ఉంది. క్షేత్రస్థాయిలో ఏ సర్వే నెంబర్ భూమి ఎక్కడ ఉందో, అందులో ఎన్ని భాగాలయ్యాయో తేలాలంటే సబ్ డివిజన్ చేస్తే తప్పితే అయ్యే అవకాశం లేదు. అందుకోసం గతంలో కేసీఆర్ ప్రభుత్వం కొంత చొరవ చూపినా ఆ తర్వాత తేనె తుట్టెని తాకినట్లు ఉంటుందనే ఆలోచనతో మానుకుంది. ఆ వెసులుబాటే కొంతమంది అధికారులు మరికొంతమంది నాయకులకు లక్షలు సంపాదించి పెట్టే ఆదాయ వనరుగా మారింది. పేదల ఇళ్ల స్థలాల కోసం గుంటెడు లభించని భూమి స్థిరాస్తి వ్యాపారులకు ఎకరాల కొద్ది లభిస్తుందంటే ప్రభుత్వ ఉదాసీన వైఖరి ప్రధాన కారణమనే అభిప్రాయం ప్రజా సంఘాల నుంచి వినిపిస్తుంది.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో మావల మరియు బట్టి సావర్గాం ప్రాంత పరిధిలో 170, 131, 49 సర్వే నంబర్లలో అనేక అవకతవకలు జరుగుతున్నాయి. వందలాది ఎకరాలు ప్రభుత్వ భూమి ఇందులో ఉండేది. ఈరోజు అది అన్యాక్రాంతం అవుతున్న పరిస్థితి ఉన్నది. రెవెన్యూ రికార్డులలో కూడా కొత్త పేర్లు వచ్చి చేరుతున్న పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఏదైతే 1958 కంటే ముందున్నవి ఎన్ఓసీలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కానీ ఈరోజు ప్రభుత్వంలోని కొంతమంది అధికారులు, అదేవిధంగా రాజకీయ నాయకుల అండదండలతోటి ఒకే ప్లాట్ పైన ఇద్దరు కూడా వచ్చి ఇది మాదంటే మాదని పోటీ పడుతున్న పరిస్థితి ఉన్నది. వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. వారందరిపైన క్రిమినల్ కేసులు నమోదులు చేసి వాళ్ళందరినీ జైలుకు పంపిస్తేనే ఏ ప్రభుత్వ భూముల వైపు, ప్రజల భూముల వైపు వారి చూపు పడకుండా ఉంటదని, తద్వారానే భూములను పరిరక్షించుకోగలుగుతామనేది మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
సర్వే నెంబర్ 131లో మొత్తం 107 ఎకరాలు 36 గుంటస్ ఉన్నాయి సార్. ఇది ఈ 107 ఎకరాల్లో 1954 నుంచి ఆ మధ్యలో అసైన్ చేసిండ్రు అసైన్మెంట్ పట్టదార్స్కి. దాంట్లో కొల్లి ఒక 130/4/75 సెంట్స్ ఇది కూడా అసైన్ చేసిన భూమి. దీంట్లో కొంచెం డిస్ప్యూట్ ఉంది. ఇంకోటి 131/5 దీంట్లో 3 ఎకర్స్ సార్. ఇది వీళ్ళు కూడా కోర్టుకు వెళ్ళారు సార్. అంటే ఒకటే ల్యాండ్ని ఇద్దరు క్లెయిమ్ చేస్తుండ్రు. ఇది కూడా కోర్టు పరిధిలో ఉంది. ఈ 72/18 అనేది సర్వే నెంబర్లో 8 ఎకర్స్ సార్. ఇది కూడా కోర్టు డిస్ప్యూట్ ఉంది. ఇది స్టేటస్ కో ఉంది సార్. దీంట్లో ఇప్పుడు ఎవరు పోవద్దు. ఫర్దర్గా కోర్టు ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత మేము దాని ఫర్దర్గా ఆర్డర్ ఏం ఆర్డర్స్ ఇస్తే దాని ప్రకారం రిపోర్ట్ కలెక్టర్ గారికి పంపిస్తాం.
ఒకప్పుడు సాదాసీదాగా సాగిన భూముల క్రయ విక్రయాలు ఇప్పుడు వివాదాస్పదం కావడానికి స్థిరాస్తి వ్యాపారుల ఆగడాలే ప్రధాన కారణమైతే వారికి ఉప్పందించే కొంతమంది అధికారుల పాత్ర కూడా ఉన్నట్లు వెల్లడవుతోంది.
సముద్రంలోని లోతును తెలుసుకోవచ్చేమో గానీ రెవెన్యూ రికార్డులను పరిశీలించడం కష్టంగా కనిపిస్తుంది. అధికారులకే తెలియని కిటుకులను వంటబట్టించుకుంటున్న స్థిరాస్తి వ్యాపారులు అనాధికారంగా చక్రం తిప్పే సంస్కృతి కొనసాగుతుంది. ప్రభుత్వమా ప్రైవేట్ అని భూమి కనిపిస్తే చాలు కబ్జా చేసే దందా సాగుతుంది. మరి దీనికి పరిష్కారం లేదా అంటే ఎందుకు లేదు? ప్రభుత్వమే విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, Adilabad.